ఇప్పుడు JAGAN గారికి ప్రతిపక్ష హోదా లేదు.
ఎస్ అన్న
అయితే వాళ్ళ వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు ఏమడుగుతున్నారంటే, పవన్ గారే ఆ అర్హత తీసుకోవచ్చు కదా, ఎదురెళ్ళి ప్రశ్నించవచ్చు కదా అని చెప్పి అడుగుతున్నారు.
అన్న అన్న
సో మరి అది పాసిబుల్ అవుతుందా? అసలు ఆ మాట కరెక్టేనా?
మంచి మాట అడిగినావు అన్న. అయితే పాసిబుల్ కాదు. కూటమిగా ఉండి వాళ్ళు చేస్తారు కాబట్టి అది కాదు. అది JAGAN మన పవన్ అన్న చెప్పడం. నేనేమంటున్నా అంటే ఇప్పుడు మూడు పార్టీలు అక్కడ లీడ్ చేస్తుంది, TDP, BJP, JANASENA. So JANASENAకు 21 సీట్స్ వచ్చినాయి, BJPకి 8 సీట్లు వచ్చినాయి, మిగిలిన సీట్లు TDP పార్టీకి వచ్చినాయి. ఇప్పుడు JAGAN అన్న ఏమంటున్నాడంటే నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే నేను అసెంబ్లీలో మాట్లాడే అవకాశం నాకు ఉంటుంది, నాకు సమయం కూడా ఎక్కువ కేటాయిస్తారు అని అంటున్నారు. అంటే వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు JANASENA, BJP, TDP వాళ్ళు అంటే కొద్దిగా ఏంటంటే వైసీపీ నాయకునిగా ముఖ్యమంత్రిగా JAGAN ఉన్నప్పుడు కొద్దిగా వాళ్ళ మీద చాలా కొద్దిగా వాళ్ళకు తట్టుకోలేకుండా అన్న మాట్లాడిన ఆయన మీకు ప్రతిపక్ష హోదా కూడా రాదు సంథింగ్ అలాంటి మాటలనే వాళ్ళ గుచ్చుకపోయినా వాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఇతనికి ఎలాంటి అవకాశాలు మనం ఇవ్వద్దు, ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష హోదా ఇవ్వద్దు, ఏమి ఇవ్వద్దు, మొత్తం మనమే లీడ్ చేయాలి, మనం మొత్తం మనదే ఉండాలి అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ అది నా మట్టుకైతే బాగా లేదు అది. ఎందుకంటే ఇప్పుడు ప్రతిపక్షం అంటూ ఉండాలి, అసెంబ్లీలో మాట్లాడే అవకాశం ప్రతిపక్షానికి ఉండాలా. ప్రతిపక్ష హోదా ఇస్తే JAGAN వస్తాను అని చెప్తుంది కాబట్టి TDP వాళ్ళు ఇస్తే బాగుంటుంది, అసెంబ్లీ నడిచే విధానం కూడా బాగుంటుంది, పబ్లిక్ కూడా చూడటానికి బాగుంటుంది, సమస్యల మీద పోరాటం ఎవరు చేస్తారు, ఎవరు పరిష్కరిస్తారు, నిధులు ఎట్లా వస్తున్నాయి, ఏం చేస్తున్నాయి, దేనికి ఎంత ఖర్చు పెడతారు అని అవన్నీ తెలుస్తాయి. ప్రతిపక్ష హోదా ఇస్తే మంచిగానే ఉంటుంది జనానికి, ఎందుకంటే ఆయన 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండు కాబట్టి ప్రతిపక్షం లేదు కాబట్టి. అక్కడ ఇప్పుడు పవన్ అన్న అంటున్నాడు మాకు 21 సీట్స్ వచ్చినాయి మేమే అని అంటున్నాం. కానీ ప్రతిపక్షం అంటే మీరు ఉండలేరు కదా, మీరు కూటమిలో ఉన్నారు కదా. ఇప్పుడు మీరు TDPకి సపోర్ట్గా మీరు ఉప ముఖ్యమంత్రిగా
అయితే JAGANకి కావాల్సినట్టు కావాలంటే జర్మనీ వెళ్ళిపోమన్నారు PAWANKALYAN గారు, మరి దానికి
అది అయ్యో అన్న, ఎందుకంటే ఇప్పుడు ఒక పదవి ఉంది కాబట్టి నేను అంటారు మన JAGAN అన్నాడు, వాళ్ళు రీప్లే మళ్ళీ ఇక రిటర్న్ గిఫ్ట్ అంటారు చూడండి, ఆ విధంగా చేస్తారు. కానీ ఏదేమైనా సరే ఒక పెద్ద మనిషి అంటున్నాడు ఇప్పుడు CHANDRABABUNAIDU గారు, తను కొద్దిగా ఆలోచించి తను JAGAN పవన్ పైన కూర్చోబెట్టి BJP వాళ్ళని కూర్చోబెట్టి కూడా ప్రతిపక్ష హోదా ఇచ్చి మళ్ళీ ప్రతిపక్ష హోదా ఇస్తే ఏ విధంగా ఉంటుంది అన్ని ఆ విధాలు ఆలోచించి JAGAN భయ్యాకి ఇస్తే బాగుంటుంది నా అభిప్రాయం.